అక్షయ తృతీయ నాడు అన్నపూర్ణాదేవిని కూడా తప్పక ఆరాధించాలి. పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అవతారంలో ఉద్భవించింది ఈ అక్షయ తృతీయ నాడే. మన ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలి అంటే కాశీ అన్నపూర్ణేశ్వరిని మన ఇంట్లో తప్పక పూజ చేస్తూ ఉండాలి. ఈ జగత్తుకు ఆహారాన్ని ప్రసాదించే అన్నపూర్ణాదేవి తన ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలోని ఆహారాన్ని కుడి చేతిలో ఉన్న వజ్రాల గరిటెతో సాక్షాత్తు పరమేశ్వరునికి భిక్షను ప్రసాదించారట. ఈ భూమండలంలోని సమస్త ప్రాణకోటికి ఆహారాన్ని ప్రసాదించే అన్నపూర్ణాదేవిని చక్కగా ఆరాధన ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. ఇల్లు సుఖ సమృద్ధితో విరాజిల్లుతుంది. మనకు అన్నదానాన్ని చేసే భాగ్యం కూడా కలుగుతుంది. అక్షయ తృతీయ నాడు అన్నదానం చేస్తే కూడా అక్షయ ఫలితాన్ని పొందుతారు. కొత్తగా అన్నపూర్ణాదేవిని అక్షయ తృతీయ నాడు ఏర్పాటు చేసుకుంటే అక్షయ ఫలితాన్ని పొందుతారు.